మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం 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 వందే మాతరం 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 వందే మాతరం. భారత్ మాతా కే భారత్ మాతా కే
మాతా కే జై బోలో భారత్ మాతా కే.
మీరు పక్కకి రండి, మీరు పక్కకి రండి.
జై కిసాన్, జై కిసాన్.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. పాకిస్తాన్.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। అది తీసుకో.
జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की
జై. జై. జై.
తిరంగ ర్యాలీ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భారతదేశ ముద్దు బిడ్డలకి, ప్రతి ఒక్క సోదరికి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ రావడము, ఇంతమంది అశేష జనము ఇక్కడ పాల్గొనడము అనే కారణాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ ఘన విజయం సాధించడంతో ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఈ ర్యాలీని అతి ఘనంగా జరుపుకోవడం మనం చూస్తూనే ఉన్నాము. దీనికి వెనక కారణాలు చిన్నపిల్లల నుంచి కూడా అందరికీ కూడా తెలుసు. ఇక్కడ జరిగినటువంటి, ఇక్కడ వచ్చినటువంటి అశేష జనంలో భాష భాషా భేదం లేదు, వయసుతో తారతమ్యం లేదు, మతము లేదు, కులము లేదు, ఏది కూడా సంబంధం లేకుండా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి మనం ఎంత ఐకమత్యంగా ఉండామో ప్రతీకగా అందరికీ నిలిచాం మేము. ఈ రోజు మన భారతదేశం యొక్క ప్రత్యేకత యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఈ రోజు ఇది కనిపిస్తోంది ప్రతి ఒక్కరిలోన. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున జరిగినటువంటి దుర్ఘటన, దుస్సంఘటన ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. ఈ రోజుకి కూడా మన భారతదేశ పౌరులందరికీ కూడా అది తలుచుకుంటే రక్తం ఉడుకుతుంది. మన భారతదేశ భారతీయ మహిళలకి అన్యాయంగా వారి కుటుంబ సభ్యుల ముందరే వారి భర్తలని, కన్నబిడ్డల ముందరే వారి తండ్రులని చంపడం జరిగింది. అతి కిరాతకంగా ఉగ్రవాదులు దయాదాక్షిణ్యము, ఎటువంటి కరుణ, కనీస మానవత్వం విలువలు లేకుండా వాళ్ళని వేటాడి చంపడం జరిగింది. దానికి ప్రతిచర్యగానే ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో మన వీర సైనికులు ఈ రోజు అతి ధైర్య సాహసాలు చూపించి వారిని మట్టి కరిపించడం చేశారు. ఆ మట్టి కరిపించడంలో కూడా మన ఎక్కడ మన విలువలని మనం మరవలేదు. అదే మన భారతదేశ ప్రత్యేకత. ఎక్కడ కూడా అమాయక ప్రజల్ని బలికొనకన్నా కేవలం ఉగ్రవాద యొక్క స్థావరాలను మాత్రమే, ఉగ్రవాదులను మాత్రమే మట్టి కరిపించడం జరిగింది. అదే మన భారతదేశం యొక్క ధర్మం వైపు ఎప్పుడు నిలబడడం చేతే ప్రతి ఒక్క దేశము, ఇతర దేశాలన్నీ కూడా మనకు సపోర్టుగా నిలవడం జరిగింది. ఈ రోజు దీనికి కారణమైనటువంటి వీర సైనికులు కానివ్వండి, ఈ ఆపరేషన్లో చనిపోయినటువంటి అమరవీరులు కానీ మనం సెల్యూట్ చేయడం అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబాలకి మన వంతు మన సాయం చేయము కూడా అది మన ధర్మం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు హనుమాన్ జయంతి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుసు, మన యొక్క భగవంతునికి హనుమాన్కి సింధూరము చాలా ముఖ్యమైన రోజు, ఆయన చాలా ప్రీతి ప్రీతిపరమైనది. అటువంటి సింధూరాన్ని మన భారతీయ ఆడపడుచులకి ఇరవై రెండో తేదీ తుడిచివేయడం జరిగింది. అందుకే ఆ భగవంతుడే దీనికి విజయాన్ని మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మనకు విజయాన్ని చేకూర్చడం కూడా జరిగింది. అంతేకాదు, ఏ ఒక్క దేశం కూడా తిరిగి మళ్ళీ మన భారతదేశం వైపు కన్నెత్తి చూడకన్నా చేయడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ లో ఒక మహిళలతో, పురుషులతో పాటు ఇద్దరు మహిళలు కూడా కీలక పాత్ర వహించడం మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది ప్రతి ఒక్క మహిళకి స్ఫూర్తిదాయకము, ముఖ్యంగా యువతులకు అందరికీ కూడా ఇది స్ఫూర్తి తీసుకొని వారి యొక్క ధైర్య సాహసాన్ని ప్రశంసించవలసిన సమయము, అలాగే వారిని వారి యొక్క సహాయాన్ని మరవకుండా ఈరోజు మనం వారికి దేశభక్తిని చాటుకోవడం ఒక మన యొక్క విధి అన్నమాట. ఈరోజు రెపరెపలాడుతున్న ఈ జెండా మరింత పైకి ఎగరేసి మన భారతదేశం యొక్క ఐకమత్యాన్ని, అలాగే మన భారతదేశం యొక్క ఒక ఐడెంటిటీని, మన భారతదేశం యొక్క ధైర్య సాహసాల్ని, మన వీర సైనికుల యొక్క ధైర్య సాహసాలకి ప్రతీకగా అందరికీ కూడా ప్రతి ఒక్కరూ చూసేట్లుగా పైకెత్తి ఎగరవేసి అందరూ కూడా రెపరెపలాడించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మన అందమైన కాశ్మీర్లో పహల్గామ్ అనే ఒక టూరిస్ట్ ప్రదేశంలో ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో మన భారతీయులంతా కూడా అక్కడ ఒక విహారయాత్రకు వెళితే అక్కడ ఈ కరుడు కట్టిన ఉగ్రవాదులు మన ఆడబిడ్డలు సింధూరం తడిపేసినారు. ఆ రోజు అంతేకాకుండా వాళ్ళు ఒక మహిళ అడుక్కుంటే, ఏమయ్యా ఈ విధంగా మా భర్తల్ని మా తండ్రులను చంపేస్తున్నారంటే పోయి మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పినారు. అందులో భాగంగానే మన భారత ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా, జవన జీవన స్రవంతికి ఎక్కడా నష్టం కలిగించకుండా ఎవరైతే ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నారో వాళ్ళ స్థావరాల పైన మన సింధూరం తుడిచేయిందే ఒకే ఒక పేరుతో ఆపరేషన్ సింధూర్ మన వీర సైనికులు బ్రహ్మాండంగా విజయం సాధించినారు. అందులో భాగంగానే ఈ రోజు ప్రధానమంత్రి పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం పలమనేరులో మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినారు. ఆయన ఆదేశానుసారం ఈ రోజు హెడ్ క్వార్టర్ అయినటువంటి పలమనేరులో తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్క అధికారులకి, భారత పౌరులకి, ప్రతి ఒక్కరికి, మీడియాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇదంతా మన భారతదేశం ఒక లౌకిక రాజ్యము, కలిసి కట్టుగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దేశభక్తి చాటుకునే రోజు ఈ రోజు. అందులో భాగంగానే ఇంత బ్రహ్మాండంగా ర్యాలీ జరిగింది. అందువల్ల ఎటువంటి ప్రతి ఏమీ కూడా పాకిస్తాన్ కాదు, ఏ దేశమైనా మన గట్టి కూడా పీకలేరని ఈ సభాముఖంగా తెలియజేస్తుంటున్నాను. మీకంతా ఉగ్రవాదుల హెచ్చరిక,
భారతదేశం జోలికొస్తే ప్రతి ఒక్క పిల్లవాడు సైనికుడు అవుతాడు, వీర సైనికుడు అవుతాడు తెలియజేస్తూ మేమంతా కూడా ఆ అమరులైనటువంటి కుటుంబాలకు కావచ్చు, వీర సైనికులు కావచ్చు, మేము సంఘీభావంగా తెలియజేస్తూ ఆపరేషన్ మద్దతుగా ఈ ర్యాలీ యాత్ర జరుగుతుంది. జై హింద్, జై భారత్. జై భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్.
దాడిలో మన భారత పౌరులైనటువంటి వారు విహారయాత్రకు వెళ్ళినప్పుడు కొందరు ఉగ్రమూకలు వచ్చి మన భారతీయులైనటువంటి మగవారి వాళ్ళని చాలామందిని టార్గెట్ చేసి వాళ్ళని చంపడం జరిగింది. దానికి ప్రతీకారంగా మన మోడీ గారు సింధూర్ అనే ఒక నామకరణం చేసి తద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకలను, అక్కడ ఉన్నటువంటి భారత్కు వ్యతిరేకంగా ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మన రాష్ట్ర మన భారతదేశానికి గౌరవం తెచ్చిపెట్టారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా భారతదేశానికి విరోధంగా ఏదైనా చేయాలి తలిచితే వాళ్ళ గుండెల్లో భయం వచ్చేలా మో ప్రధాని మోడీ గారు మన రాన మన సైన్యం ద్వారా తిప్పికొట్టడం జరిగింది. ఇక్కడ ఈ ప్రోగ్రాంకి ఏర్పాట్లు చేసినటువంటి వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి వీర సైనికులకి, ఇక్కడ పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ అధికారులు ఒకటిగా చేరి ఇక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
జై జై భారత్.
ముఖ్యంగా పహల్గాం దాడి ఎవరైతే ఉగ్రముఖలు మనకు పహల్గాం దాడిలో వాళ్ళైతే దాడిలో ఎవరైతే మరణించిన కుటుంబాలకు మద్దతుగా మన దేశ ప్రధానమంత్రి గారు సింధూర ఆపరేషన్ పేరుతో మనకు ఆ ఉగ్రదాడులు ఎక్కడైతే నివాసాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మట్టుబెట్టడం జరిగింది. అలాంటి సమయంలో కొంతమంది సైనికులు కూడా మన భారతదేశం తరఫున కూడా కొంతమంది కోల్పోవడం జరిగింది. వారందరికీ మద్దతుగా ధైర్యాన్ని ఇచ్చే విధంగా మన పలమనేరు పట్టణంలో ఇంతమంది అంటే పార్టీలకు అతీతంగా అధికారులు కావచ్చు, డ్వాక్రా మహిళలు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని అన్ని రకాల స్వచ్ఛంద సంస్థలు, ముఖ్యంగా పలమనేరు పరిరక్షణ సమితి ఏర్పాటు చేసినందుకు, మరి ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మన భారతదేశాన్ని పైన ఎవరైనా కన్నెత్తి చూడకుండా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేసి మన భారతదేశం అంతా ఒకటే, భారతదేశంలో కుల మతాలు అనేటివి ఏం లేవు, అందరూ భిన్నత్వంలో ఏకత్వం, ప్రతి ఒక్కరు కూడా ఒక ఏకదాటిపై నిలబడి సైనికులకు అండగా ఉండి భవిష్యత్తులో ఎటువంటి దాడులు జరిగినా కానీ ఎటువంటి కష్టాలు వచ్చినా మనమందరం ఉద్యమాలందరూ కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన పలమనేరులో యావత్ పార్టీలు కానీ, యావత్ కులాలు కానీ, యావత్ అధికారులు కానీ, యావత్ యావత్ ప్రజానికం ఈరోజు ఈడ జరుగుతూ ఉండేది రెండు. ఒకటి, మనం పోగొట్టుకున్న మన ఆర్మీ, మన ఆర్మీ అంటే మన మన కోసం పోయి అహర్నిశలు రాత్రి పగులు వాళ్ళ పెళ్ళాం బిడ్డలకి వదిలేసి పోయి వాళ్ళ ప్రాణాల్ని పోగొట్టుకున్న కుటుంబాలు ఒక పక్క అయితే, రెండు అది బాధ. రెండోది ఏమంటే ఈ భారతదేశం పైన కన్నెత్తి చూసినోనికి ఆ జవాబు చెప్పే దమ్ము ధైర్యం ప్రపంచానికి ఎవరికైనా ఉండాదంటే మన భారతదేశానికే ఉండేది, వేరే వాళ్ళకి ఎవరు లేదు. నేను మా అందరి తరపున ఒకే మాట అంట, ఎవరైనా కానీ నా కాలర్ పట్టుకుంటే ఒప్పుకుంటా, నా మానాన్ని పట్టుకుంటే ఒప్పుకుంటా, నా శీలాన్ని పట్టుకుంటే ఒప్పుకుంటా, నా అవమానాన్ని ఒప్పుకుంటా. అదే గాని ఈ భరతమాత, ఈ భరతమాత జెండని ముట్టానంటే ప్రాణాలు గొంతులు కోసుకుంటాం, అవసరమైతే గొంతులు కోస్తాం, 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 ఖచ్చితంగా కోస్తాం. ఎందుకంటే పుట్టిండేది ఈ మట్టిలో, కలిసిపోయే చచ్చిపోయి కలిసిపోయేది కూడా ఈ మట్టిలోనే. వేరే దేశం మాకు అవసరం లేదు, వేరే వాళ్ళతో మాకు అవసరం లేదు. ఇదే మా మా శవం పైన కూడా మాకు మాకు ఇదే ఉండాలా, మాకు ఇదే కప్పల్లా, మేము దీంతోనే ఎక్కల్లా అనేసి మేము అందరి కూడా ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ఈ జెండా పెట్టుకునేసి మీకు రెండు తెలు నమస్కరిస్తా ఉంటాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ వీర జవాన్ మురళీ నాయక్కి నివాళులు అర్పిస్తూ పలమనేరు నియోజకవర్గంలో మత సామరస్యానికి నిదర్శనంగా పలమనేరు నియోజకవర్గం మరోసారి నిరూపించింది. ఎందుకంటే దేశం కోసం కుల మత ప్రాంతాలకు అతీతంగా కలిసి ఒకే జెండా కింద కోసం అది త్రివర్ణ పతాకము, జాతీయ జెండా అనేసి ఈరోజు ఆపరేషన్ సింధూర్ సక్సెస్గా రన్ అయిన దానికి పలమనేరు నియోజకవర్గంలో త్రివర్ణ దళాల సైనికులకి ధైర్యంగా మేమున్నామని భరోసా కల్పిస్తూ దేశమంతా మీ వెనకాల ఉంది అని చెప్తూ సైనికులకి మద్దతుగా త్రివర్ణ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశానికి హాని జరిగితే ఎలా ఏకమవుతామనేసి ప్రజలకి మరియు వివిధ దేశాలకి భారతదేశం యొక్క సత్తా చూపించడం, భారతీయులంతా ఒకటే అనే నిదాన నినాదంతో ముందుకెళుతూ భారతదేశ సైనికులకి ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని దేశమంతా చాటి చెప్పిన రోజు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన రోజు. ఈ సక్సెస్ కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, జై హింద్.